ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా పెద్దాపురంలో ఆర్డీవీ కార్యాలయం నుండి మున్సిపల్ సెంటర్ వరకు అవగాహన కల్పిస్తూ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణి జెండా ఊపి ప్రారంభించారు. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న హెచ్ఐవిని నిర్మూలించేందుకు అవగాహనే సరైన చికిత్స అని పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణి అన్నారు. అనంతరం మున్సిపల్ సెంటర్లో ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని ఎస్ఐ మౌనిక చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఉమామహేశ్వరి, డాక్టర్ అనూసారాయ్, I C T C councillor Srinivasarao, doctor Raj Kumar, wise స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, పారా లీగల్ వాలంటీర్లు నూతలపాటి అప్పలకొండ, బి సూర్యనారాయణమూర్తి, లక్ష్మి, కుంచే నానిబాబు, సంపూర్ణ పోషక సిబ్బంది, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
మీరు అలా వారకు నడిచండి. అమ్మా తీయమ్మ నువ్వు అది. సరే, అక్కడ కవర్ చేద్దాం అయితే ఇంక వీడియో.
వ్యాప్తంగా మనకి ఎయిడ్స్ అవార్డుగా నామకరణం చేయడం జరిగిందండి. అప్పటి నుంచి నూట ఎనభై తొమ్మిది దేశాలు ఇందులో సభ్యత్వం కలిగి ఎయిడ్స్ మహమ్మారిని తరిమి కొట్టడానికి ఆ, విశ్వ ప్రయత్నం చేస్తున్నాయి. దానిలో భాగంగా మనకి ఇండియాలో దాని ద్వారా ఈ యొక్క హెచ్ఐవి ఎయిడ్స్ పై ఎన్జిఓస్ ద్వారా అవగాహన కల్పించడం, అలానే గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా హెచ్ఐవి టెస్టింగ్ చేయడం, ఆ టెస్టింగ్లు అయిన తర్వాత అందులో వచ్చిన పాజిటివ్స్ ఎవరైతే.